ఇప్పుడు రాజశేఖర రెడ్డి చనిపోయిన తర్వాత సీఎం కావడానికి జగన్మోహన్ రెడ్డి ప్రయత్నం చేశాడు. దానికి దీనికి ప్యారలాలిటీ ఏమన్నా కనిపిస్తుందా?
మీరు మళ్ళీ ఫిల్మ్లో వెళ్తున్నారు. అది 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 ఫిల్మ్లో ఉంటుంది.
ఆ ఫిలింలోకి వెళ్తున్నా,
సి, ఇప్పుడు రాజశేఖర రెడ్డి గారు యాక్సిడెంట్లో పోయారు ఆయన. ఆ టైంలో whatever Jagan felt and this and that, he did that. డెలిబరేట్గా వెనకాల నుంచి మోసం చేసి అది చేసి అది చేయటానికి రాజశేఖర రెడ్డి తర్వాత సీఎం అవటానికి ప్రయత్నించడానికి రెండింటికి తేడా లేదంటే నేనేం చెప్పలేను.
తేడా లేదని కాదు, రెండిటికి ఏమన్నా మీరు దాంట్లో పోల్చారా? రెండు
నేను చెప్తున్నాను కదా, absolutely there is no connection between that. Yeah, ఇప్పుడు ఇప్పుడు గెలిచాడు కాబట్టి ఓకే, లేకపోతే ఆ రోజుల్లో హైకమాండ్ ఎదుర్కొని అంత యంగ్ ఏజ్లో రెబెల్ అవ్వటం ఎంత డేంజరస్, ఎంత రిస్కీ పాయింట్ అసలు అది. He could have been wiped out forever actual, అది వర్కౌట్ అవ్వకపోతే.
అది రాజశేఖర రెడ్డి కుమారుడు కాకపోతే వర్కౌట్ అయిండేది కాదు కదా.
వర్కౌట్ ఎందుకైంది ఏది
రాజశేఖర రెడ్డి కుమారుడు కాబట్టి అది నడిచింది.
నేను అదే అంటున్నాను, రాజశేఖర రెడ్డి గారు పోయారు, జగన్కి ఇమేజ్ లేదు, కాంగ్రెస్లో ఎవ్వరికి జగన్ అంటే నమ్మకం లేదు.
అవును,
అలాంటప్పుడు హైకమాండ్ ఎదిరించి తను సొంతంగా పార్టీ పెట్టి కమాండ్ కాంగ్రెస్ని మర్చిపోయేలా చేయటం అనేది ఎక్స్ట్రాడినరీ విక్టరీ నా దృష్టిలో. అది
దాని వెనక అతని ధైర్యాన్ని చూసారా మీరు?
ధైర్యం, determination and the way he went ahead and did it, everything.
The media బలం, సొంత మీడియా అవన్నీ కనిపించలేదు మీకు?
సొంత మీడియా ఎవరికి లేదండి, సొంత మీడియా ఎవరికి లేదు. ఏబిఎన్ ఇండిపెండెంటా, ఈనాడు ఇండిపెండెంటా?
అది ఇండిపెండెంట్ కదా, ఇండిపెండెంటే కదా.
నిజంగా
అంటే మీ దృ మీ దృక్కోణంలో మీరు ఇందాక చెప్పినట్టు తెర వెనుక వేరు, తెర వెనుక వేరు.
ఓకే ఓకే. అప్పుడు అదే ఇప్పుడు సాక్షి సాక్షిలో రాస్తే పేపర్లో వస్తే అందరూ చేస్తారా అసలు? ఇంకా క్వశ్చన్ చేయరా అసలు?
కాదు కాదు,
మీడియాని ఎవడన్నా సీరియస్గా తీసుకుంటాడా ఇప్పుడు?
మీడియా లేకపోతే అసలు జగన్మోహన్ రెడ్డి ఉన్నారనుకుంటున్నారు మీరు?
ఆవిడ మీడియా మూలాన ఉన్నారంటారు. Okay okay, no problem
media support లేకపోతే
sir. Media అనేది కమ్యూనికేషన్ సిస్టమ్. అతను మాట్లాడిందే దాని నుంచి వస్తుంది.
అవును,
ఆ మాట్లాడిన కంటెంట్ వాళ్ళకి అర్థమై వాళ్ళకి నచ్చితేనే ఓట్లుగా మారతాయి.
ఆ కమ్యూనికేషన్ సిస్టమ్ అయితే ఆ కమ్యూనికేషన్ సిస్టమ్ అయితే బలంగా ఏర్పరచుకున్నాడు కదా.
మీడియా ఏమీ చేయలేదు. అది పొలిటికల్ పాలిటిక్స్కి అవసరం. అది కమ్యూనికేషన్ సిస్టమ్ లేకపోతే ఎలా ఎలా కమ్యూనికేట్ చేస్తారు?
అవును, నేను అనేది అదే, అంటే అతను గట్సే అంత దూరం తీసుకెళ్ళి అని అంటున్నారు కదా మీరు, అందుకు నేను ఆ గట్స్కి పునాది పడింది కదా.
ఇప్పుడు సార్ ఇప్పుడు ఇప్పుడు ఈనాడు వాజ్ ఫేవరింగ్ ఎన్టీఆర్ ఒక పర్టికులర్ టైంలో, ఆ పట్టి దాని తర్వాత ఇంకెవరినో చేస్తారు. ఒక మీడియా మీరు మీ అది మీ సొంతమా, మీ ఓనరా, లేకపోతే మీకు ఫేవర్ చేస్తుందా, రెండు ఒకటే కదా ఫైనల్ ఎఫెక్ట్.
కరెక్ట్ కాదు కదా, మనకు తెర ముందు కనిపిస్తుంది కదా, తెర వెనుక మనకు అవసరం లేదని చెప్తున్నారు మీరు.
ఇప్పుడు ఇప్పుడు అప్పుడు ఈనాడు ఎన్టీ రామారావు బ్లైండ్గా సపోర్ట్ చేసింది మీకు తెలీదా?
అదే తెర వెనుక ఏదైనా జరగచ్చని మీరు చెప్తున్నారు కదా.
తెర వెనుక లేదు, తెర ముందే అందరికీ తెలుసు అది.
కాదు సార్, ఇప్పుడు కాదు కాదు అర్జున్ గారు,
రామోజీరావు గారు ఎడిటోరియల్స్లో కూడా కాంగ్రెస్ని తీసేయాలి, ఇది రావాలి అని రాశారు. ఇంక అంతకన్నా ఇంకేంటి, తెర వెనుక ఏముంది దాంట్లో? తెర ముందే అది.
కాదు కాదు, ఇప్పుడు నేను ఇందాక ఒక పాయింట్ రైజ్ చేశాను. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో బీజేపీ సపోర్ట్ తీసుకొని, కేసీఆర్ సపోర్ట్ తీసుకొని జగన్మోహన్ రెడ్డి గెలిచారు అనేది అందరికీ తెలిసిన విషయమే. మీరు దానికి సంబంధం లేదా తెర వెనుక విషయం అని చెప్పి అన్నారు. ఇది కూడా తెర వెనుక కదా.
కరెక్టే అండి. ఫైనల్గా తెర తెర వెనుక ఎలా అవుతుంది? మీడియాలో పబ్లిక్లో వస్తుంది, ఈయనకే ఓటేయండి.
అవును,
అని అని చెప్పేది. ఇప్పుడు సపోర్ట్ సిస్టము మీ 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 పర్సన్ పొజిషన్లో ఉండటానికి ఇప్పుడు నాకు అసలు పొలిటికల్ డిబేట్ వద్దండి, నాకు నిజంగా కాదు, నాకు అది తెలియదు ఏదా ఎవరెవరు ఎవరికి ఏ ఇయర్లో ఎక్కడ చేశారు అనేది నాకు నా దగ్గర అసలు అవగాహన లేదు.
It's not political.
అది నేను ఒక ఆప్టిక్గా ఇవాళ జరుగుతున్న సిచ్యువేషన్లో Jagan is one man and వాళ్ళందరూ కలిసి ఉన్నారు. ఇది ఒకటే నాకు రిజిస్టర్ అయింది. నాకు టూ థౌజండ్ నైన్టీన్లో ఏమైంది, ఫోర్టీన్లో ఏమైంది నాకు తెలియదు.
ఎవరెవరు కలిసి ఉన్నారు మీ దృష్టిలో?
అదే T D P, Janasena and whatever they talking about B J P.
ఎప్పుడు ఇప్పుడు కలిసి ఉన్నాయి, కానీ ఆయన వ్యతిరేకించినప్పుడు లేరు కదా.
ఇప్పుడు
వ్యతిరేకించి ఆయన వ్యతిరేకించి కాంగ్రెస్కి వచ్చినప్పుడు లేరు కదా.
ఏది ఏది ఏ వ్యతిరేకించి
ఇప్పుడు ఆయన కాంగ్రెస్ పార్టీని సోనియా గాంధీని వ్యతిరేకించి బయటకు వచ్చి హీరోయిజంగా కొత్త పార్టీ పెట్టి
నేను నేను ఇప్పుడు దాని మీద కామెంట్ చేస్తున్నా. shapadham అబౌట్ ఇప్పుడు, shapadham is not about అప్పుడు.
దాంట్లో vyoohamలో ఉంటుందిగా.
vyoohamలో కూడా ఆ ఆస్పెక్ట్ ఉండదు.
ఓకే,
మళ్ళీ vyoohamలో ఏముంటుంది దానికి వెళ్ళదు, వదిలేసాను వదిలేసాను.
అది వద్దు, నేను వెళ్ళను నేను వెళ్ళను ఎందుకంటే అది సినిమా మీ రహస్యం కాబట్టి.
Yeah yeah okay okay
మళ్ళీ సినిమా రిలీజ్ అవుతుంది కదా, రిలీజ్ అయిన తర్వాత మీరు లీక్ చేస్తే ఓకే.
okay okay
నెక్స్ట్ ఒకవేళ మీరు ఇప్పుడు ఆల్రెడీ యువగళం చేస్తున్నారు, లోకేష్ లోకేష్ యువగళం నచ్చలేదా? ఆయన హీరోయిజం నచ్చలేదా మీకు? నచ్చితే తీస్తారా?
అంటే యువకుడు నాకు రీచ్ కూడా అవ్వలేదు, ఎవరో వచ్చారు, నేను నేను చూడలేదు. అట్లీస్ట్ నేను అయ్యిందా అవ్వలేదా నేను చెప్పట్లేదు. నా నా సబ్జెక్ట్ మ్యాటర్కి సంబంధించిన విషయం కాదు ఇది. లోకేష్ గురించి కాదు సినిమా. ఫస్ట్ ఆఫ్ ఆల్
ఇప్పుడు కాదు, ఇప్పుడు కాదు అసలు లోకి ఇప్పుడు మొత్తం అందరి క్యారెక్టర్స్ మీరు అబ్జర్వ్ చేస్తూ ట్వీట్లు కూడా చేస్తున్నారు కదా.
అందరి క్యారెక్టర్స్ చెయ్యను, కొందరు క్యారెక్టర్స్ చేస్తాను. అప్పుడు నాకు అనిపించిన ఇంట్రెస్ట్ ఉన్నది చేస్తాను. ఎందుకంటే నేను ఫుల్ టైం పాలిటీషియన్ కాదు, నేను పొలిటికల్ లీడర్ కాదు, నాకు పాలిటీషియన్ అయ్యే ఉద్దేశం కూడా లేదు. అలాంటప్పుడు నా ఫ్రీ టైంలో నాకు ఏదేది పాయింట్లు అప్పుడు నాకు నోటీస్లోకి వచ్చినాయో దాని మీద కామెంట్ చేస్తాను.
ట్వీట్ ట్వీట్ చేస్తుంటారు మీరు, అబ్జర్వ్ అన్ని పాయింట్స్ ఇంపార్టెంట్ అన్ని టచ్ చేస్తుంటారు మీరు డెఫినెట్గా. మేబీ మీరు దాంట్లో లోపలికి వెళ్ళకపోవచ్చు, జర్నలిస్టులు లాగే jack of all none of masters అంటారు కదా జర్నలిస్ట్, అలాగే మీరు కూడా అన్ని అన్ని టచ్ చేసి వదిలిపెడుతుంటారు అనుకోండి. సో ఇప్పుడు రాబోయేటువంటి రోజుల్లో జగన్మోహన్ రెడ్డి మీ రెండు సినిమాల ద్వారానే సీఎం అవుతారని మీరు అనుకుంటున్నారా?
నేను ఇందాక ఆల్రెడీ ఆన్సర్ ఇచ్చాను దానికి. సినిమా అనేది ఎఫెక్ట్ ఎలా చేస్తుందని నేను చెప్పడం ఇంపాసిబుల్. నాకు మీ మీరు మీ ఇక్కడ నలుగురే నాకు తెలియకపోతే నేను ఆడియన్స్ జనరల్ ఓటర్ నాకు ఎట్లా తెలుస్తుంది? నాకున్న కెపాసిటీ ఏంటంటే నాకు క్యాప్ చేతనైనంత కెపాసిటీతో నేను అనుకున్న పాయింట్ని ఈ మీడియంని యూజ్ చేసి చెప్పడం వరకే.
ఇది ప్యూర్గా
చెప్పేది ఎవరు వింటారో, అర్థం చేసుకుంటారా, అర్థం చేసుకోరా, లేకపోతే వ్యతిరేక వ్యతిరేకిస్తారా, లేకపోతే వేరే పాయింట్ అనుకుంటారా, చెప్తారా అనేది వాళ్ళ మీద ఆధారపడి ఉంటుంది, నా మీద కాదు.
ఇది ప్యూర్లీ బిజినెస్ మీరు చేసేది, లేదంటే?
బిజినెస్ అంటే ఏంటంటే ఎవరు ఏమి చేసినా ఏ ఏదో ఒక రిజల్ట్ కోసం ఆశిస్తాడు. ఓకే, అలాగే నేను సినిమా మేకరు, నేను కథ చెప్పే ప్రొఫెషన్లో ఉన్నా, నాకు అర్థమైనంత నాకు చెప్పాల్సిన విధంగా నేను చెప్తాను. అది
సో మీరు మీ కెరీర్లో చాలామందిని చూసుంటారు కదా, చాలామందిని కలిసి ఉంటారు, ఇంటరాక్ట్ అయి ఉంటారు. జగన్మోహన్ రెడ్డిని కలిసినప్పుడు ఫస్ట్ is first మీకు కలిగిన ఇంప్రెషన్ ఏంటి?
I was very impressed with his with his general demeanour. General demeanour అంటే అది ఒక మాట్లాడే విధానం కానీ, how he explain something or whatever blah blah. I was impressed with him as a person.
అంటే సబ్జెక్ట్ చెప్పి వెళ్ళారా లేదంటే క్యాజువల్గా కలిసారా మీరు?
క్యాజువల్ కాదు, నేను చెప్పాను కదా, ఈ- ఈ పర్టిక్యులర్ దాంట్లో ఆయన ప్రిన్సిపల్ క్యారెక్టర్ కాబట్టి కొన్ని details I wanted to know. First time ఆయన ఆ వార్త విన్నప్పుడు ఎవరు చెప్పారు, ఎలా ఫీల్ అయ్యారు, you know ఇమీడియట్గా. అంటే ఇప్పుడు obviously there was a timeline. Helicopter miss అయిపోయింది, ఏమైంది, అక్కడి నుంచి డెత్ ప్రొనౌన్స్ చేసే వరకు ఆయనకున్న మెంటల్ ఆస్పెక్ట్లో ఆ న్యూస్ ఎలా వచ్చింది, ఇలా ఇలాంటి మైన్యూట్ డీటెయిల్స్ నేను నా ప్రతి సినిమాగా రీసెర్చ్ చేస్తాను.
సార్ నా పాయింట్ కాదు, మీరు సబ్జెక్ట్ కోసం కలిసారు ఆ ఆస్పెక్ట్ పక్కన పెట్టండి. First impression is best impression అంటారు కదా.
అవును
జగన్మోహన్ రెడ్డి గురించి ఆ పార్టీలో వాళ్ళు కొంతమంది కానీ విపక్షాలు కానీ అతను ఒక సైకో అంటుంటారు.
అవును
మీరు కలిసినప్పుడు మీకు ఏమనిపించింది?
నాకు extraordinarily controlled and intelligent person అనిపించింది నాకు. యా,
సో ఎన్ని మార్క్స్ ఇస్తారు ఆయన క్యారెక్టర్కి?
మార్క్స్ అని I can't say that. I mean అంటే కంపారిజన్ టు కంపారిజన్ లేకపోతే అలా ఉన్న చేయొచ్చు, కానీ మార్కులు అంటే ఎలా ఇస్తాం అంటే నాకు ఎంతవరకు మాకున్న ఇంటరాక్షన్లో I couldn't find one flaw. ఇప్పుడు there could be something I disagree with. ఇప్పుడు ఆయన చేసే దాంట్లో ఎందుకు డిసగ్రీ అవుతున్నాను, నాకు అవగాహన లేదు దాని మీద. ఇప్పుడు నాకు అరే ఇలా చేసేయచ్చు కదా అని అనిపిస్తుంది, కానీ నాకన్నా చాలా ఎక్కువ తెలుసు తెలిసిన మనిషి తీసుకున్న డెసిషన్కి నేను ఒక సజెషన్ ఇవ్వటానికి తీసుకున్న డెసిషన్కి డిఫరెన్స్ ఉంటుంది కదా. ఏ మనిషి కూడా వాడికి ఉన్న పర్సనల్ ఈగోతోటి నా మాట ఇంటర్లేదు అని అంటారు. చాలాసార్లు మన అందరం చేస్తాం, మనందరం అంటాం అది you know. కానీ ఎవెన్చువల్గా the Nietzsche philosophy అంటే the man who obeys, the man who commands bears the weight of the men who obey. Responsibility అనేది డెసిషన్ మేకర్ మీద ఉంటుంది. సో ఆ డెసిషన్ ఏ సందర్భంలో ఏం ఆలోచించి అది తప్పైనా కూడా ఇంటెన్షన్ ఏంటి అనేది నేను నేను సీరియస్గా చూస్తాను. మిస్టేక్ అవ్వచ్చు, అది వర్కౌట్ అవ్వకపోవచ్చు, that I don't know.
సరే, ఒకటి ఏంటంటే ఇప్పుడు హీరో రాజశేఖరు, రఘురామకృష్ణరాజు ఇలాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు.
Yeah,
చొక్కా బాగా వేసుకుంటే చూడలేడు, టక్ చేసుకుంటే చూడలేడు, కాలు మీద కాలు వేసుకుంటే చూడలేడు. జగన్మోహన్ రెడ్డి గురించి చెప్పే ఇవన్నీ కూడా మీరు ఇదే స్టైల్లో కూర్చున్నారా పోయి మాట్లాడినప్పుడు?
నేను ఇలాగే కూర్చున్నా, నేను ఎవరితో మాట్లాడి ఇలాగే కూర్చుంటాను, ఇర్రెస్పెక్ట్ ఆఫ్ ఎనీబడి. నేను అమితాబ్ బచ్చన్ గారి దగ్గర ఇలా ఉంటాను, ఎవ ఎవరైనా సరే, మీరు బాల్ ఠాకరే దగ్గర కూడా ఇలా కూర్చున్నాను,
వాళ్ళ దగ్గర దగ్గర కూర్చోవచ్చు, జగన్మోహన్ రెడ్డి దగ్గర కూర్చున్నారా అంటున్నా.
జగన్మోహన్ రెడ్డి కూడా అలాగే కూర్చున్నాను. నేను ఏ మనిషి అయినా ఇలాగే కూర్చుంటాను, ఏమనలేదు, నాకేం తెలుసు.
ఏమనలేదా? మరి వాళ్ళు చెప్పింది అబద్ధం అనుకోవాలా?
ఇప్పుడు నా పాయింట్ వేరే వాళ్ళ గురించి నేను మాట్లాడలేను కదా. ప్రతి ఒక్కళ్ళకి డిఫరెంట్ ఎక్స్పీరియన్సెస్ ఉంటాయి.
వాళ్ళు వాళ్ళు ఏ ఏ మనిషి కూడా పది మందితో, మీ ఇంట్లో మీ భార్యతో ఒకలా ఉంటారు, ఫ్రెండ్తో ఒకలా ఉంటారు, మీ మేనేజర్తో ఒకలా ఉంటారు, మీ ఆఫీస్ బాయ్తో ఇంకోలా ఉంటారు. ఎవరు కూడా అదేగా ఉండరు.
అవును.
సో వాళ్ళకున్న ఇంటర్ రిలేషన్షిప్స్ ఏంటి, పాస్ట్ ఏంటి అనేది నాకు తెలియదు.
ఓకే.
అందుకని నేను I can't comment.
హీరోలు అందరూ వెళ్ళినప్పుడు క్యాంప్ ఆఫీస్ బయట కార్లు పెట్టేశారు, లోపలికి నడుచుకుంటూ వెళ్ళారు. మీరు కూడా అంతే వెళ్ళారా?
నాకు అసలు వాళ్ళు ఎక్కడ కలిసారో నాకు తెలియదు. నేను కలిసిన చోట నాకేదో నాకు సరిగ్గా అవన్నీ నేను పట్టించుకోను. అంటే జాగ్రఫీ ఎక్కడ వెళ్ళాను ఏంటి అనేది నేను నాకు నాకు గుర్తులేదు.
మీ థాట్ ప్రాసెస్లో మీకు లభించాల్సిన గౌరవం అక్కడ లభించింది అని చెప్పి మీరు హండ్రెడ్ పర్సెంట్ అనుకుంటున్నారా?
నాకు ఫస్ట్ ఆఫ్ ఆల్ గౌరవం ఎందుకు ఇవ్వాలి అనేది కూడా నాకు తెలియదు. అంటే ఇప్పుడు నేను మాట్లాడటానికి వెళ్ళాను, మాట్లాడాను. గౌరవం అంటే నేను వస్తాను లేచి నుంచున్నారా, లేకపోతే నేను కాలు మీద కాలేసి కూర్చోవద్దన్నారా, లేకపోతే మనిషిని ఇచ్చారా, కాఫీ ఇవ్వలేదా, అలాంటి అలాంటి స్టూపిడ్ థింగ్స్ నేను పట్టించుకోను.
ఓకే.
యా, ఇప్పుడు నేను కూడా నా లైఫ్లో ఎవరికి గౌరవం నాకు ఎవరు నమస్కారం నమస్కారం చెప్పను నేను.
సో మీరు వెళ్ళినప్పుడు
మీరు ఈ ఇంటర్వ్యూలో చూడండి. యా
ఆల్రెడీ క్లారిటీ ఉంది మీ గురించి, అందరికీ క్లారిటీ ఉంది.
యా యా
నెక్స్ట్ నెక్స్ట్ ఏంటంటే మీరు వెళ్ళినప్పుడు ఫ్యామిలీ మెంబర్స్తో మాట్లాడారు, ఓన్లీ జగన్మోహన్ రెడ్డి తోటి?
ఒక్కసారి భారతి గారిని కలిసాను, జస్ట్ జస్ట్ హలో హలో.
ఈ ఈ ఎపిసోడ్లోనేనా?
యా, ఎపిసోడ్ అంటే కాదు, ఊరికేనే హలో హలో జస్ట్ పరిచయం చేస్తాను.
సో క్యాజువల్గా మీరు ఫోన్ టాక్లో టచ్లో ఉంటుంటారా?
నో.
సో ఫైనల్గా పవన్ కళ్యాణ్, చంద్రబాబు, లోకేష్ వీళ్ళ గురించి ఏం చెప్తారు?
పవన్ కళ్యాణ్ చెప్పాను, it has in completely inconsistent. And Chandrababu garu cunning, Lokesh doesn't matter.
Modi,
Modi is, I mean, I'm I don't like that Hinduism aspect. Hindu అంటే కాన్స్టెంట్గా రిలీజియస్ ఆస్పెక్ట్లోకి తోయటం అనేది నాకు ఇష్టం, నాకు నచ్చదు పర్సనల్గా. And but I how is running the government I have no idea.
Rahul,
Rahul again is same thing like Lokesh. Yeah yeah
like Lokesh, Revanth,
Revanth is extremely hard hitting guy. నాకు చాలా క్లోజ్ పర్సన్ ఫ్రెండ్ అది. And I really love the way he projects himself.
K C R.
K C R is అంటే యాజ్ ఏ because KCR గారిని నేను ఎప్పుడు కలవలేదు.